కొన్ని కొన్ని సంఘటనలు విన్నప్పుడు సమాజంలో అసలు ఏం జరుగుతుంది, సమాజం ఎటుపోతుందో ఎవరికీ అర్థం కాదు. ఇప్పుడు తాజాగా ఇదే ఒక వసతి గృహంలో బాలురపై అంటే మగపిల్లలపై వాచ్మెన్ లైంగిక దాడట. ఇదేం దారుణం అసలు, ఇదేం అరాచకం. తిరుపతి చెన్నారెడ్డి కాలనీలో సాంఘిక సంక్షేమ శాఖ బాలుర వసతి గృహంలో వాచ్మెన్ సాగిస్తున్న కీచక పర్వం వెలుగులోకి వచ్చింది. హాస్టల్లో ఉంటున్న బాలురపై వాచ్మెన్ లైంగిక దాడికి పాల్పడుతున్నట్లు బాధిత విద్యార్థులు తల్లిదండ్రులకి కంప్లైంట్ చేశారు. నేపథ్యంలో తల్లిదండ్రులు అలిపిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో స్థానికంగా ఈ అంశం సంచలనం రేకెత్తించింది. బాధిత బాలురులో ఒకరి తల్లి తెలిపిన వివరాల ప్రకారం చెన్నారెడ్డి కాలనీలో సాంఘిక సంక్షేమ శాఖ బాలుర వసతి గృహంలో జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో పిల్లలు ఉంటూ వస్తున్నారు, చదువుకుంటున్నారు. ఇక్కడ రాత్రి వాచ్మెన్గా పనిచేస్తున్న హరిగోపాల్ తన లైంగిక వాంఛలు తీర్చుకునేందుకు హాస్టల్లోని బాలురపై కన్నేశాడట. ఈ నెల రెండవ తేదీ రాత్రి ఏడో తరగతి చదువుతున్న ఒక బాలుణ్ణి మరొక బాలుణ్ణి హరిగోపాల్ బెదిరించి ఒక గదిలోకి తీసుకెళ్లాడు. మొదట ఏడో తరగతి చదువుతున్న బాలుడిపై, ఆ తర్వాత మరో బాలుడిపై అగాత్యానికి పాల్పడినట్టు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో బాధిత పిల్లల తల్లిదండ్రులు పేర్కొన్నారు. ఈ విషయాన్ని తమ పిల్లలు మూడో తేదీన పోలీసు ఫోన్ చేసి చెప్పారని, వెంటనే హాస్టల్ వార్డెన్కి సమాచారం ఇచ్చామని, ఆయన సూచనలతో పోలీసులు ఫిర్యాదు చేశామని వివరించారు. నిజంగా ఎలాంటి వాళ్ళు కూడా ఉంటారా? వాచ్మ్యాన్ ఏంటి, అది కూడా బాలురి మీద లైంగిక దాడి చేయడం ఏంటి? మరి ఇంకా దీని గురించి ఎక్కువగా మాట్లాడడం కూడా వేస్ట్.